మీ పేరేటి?
నీలమ్మ.
నీలమ్మ. అమ్మ, ప్రస్తుతంలో సీఎంగా ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
ఆకలి వేస్తాడు అవులు పట్టడం అన్నం పెడితే వాళ్ళే మంచోళ్ళు. అవును, మళ్ళీ చుట్టూ పెడతాంలే తిరిగి రాని వాళ్ళు మంచోళ్ళు ఎవరు కదా.
ప్రస్తుతంలో సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడే ప్రస్తుతానికండి మాకు.
అవును, చంద్రబాబు నాయుడు పార్టీ
అమ్మా
చంద్రబాబు నాయుడేనండి మాకు.
అమ్మా అమ్మా ఎందుకండి?
ఎందుకంటే ఇప్పుడు వరకు వచ్చే పథకాలు అన్నీ బాగానే చేశారు కదా, ఇంకా ముందు కూడా బాగానే చేస్తారు అని.
సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా బాగా జరుగుతున్నాయి అంటారా?
అవునండి, ప్రస్తుతానికి ఇప్పుడు వరకు జరిగినాయి. ఆ తర్వాత ముందు ముందు జరుగుతాయని అనుకుంటున్నాం.
ప్రస్తుతంలో సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేమైతే చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకండి?
మాకు ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు
ప్రస్తుతంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా బాగా జరుగుతున్నాయి అంటారా?
జరుగుతున్నాయి.
అలాగే ప్రస్తుత రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారి పాత్ర అంటే ఆయన ఇప్పటికీ రాజకీయాల్లో కొత్త, ఆయనకి అనుభవం లేదు, ఆయన ఏం చేస్తారో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన చాలా చేసి ఉన్నారు, ఇక్కడ చేశారు కూడా.
ప్రస్తుతంలో సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
ఎందుకన్నా?
డెవలప్మెంట్ బాగుంటుంది, ఫ్యూచర్ బాగుంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఫ్యూచర్లో, ఎందుకంటే అన్నీ ఆగిపోయాయి కాబట్టి ఇంకా ఫర్దర్ ఇంకా డెవలప్మెంట్ అవ్వాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది. అంటే ఈ తరంతో ఇక్కడికి ఆగిపోకుండా ఇంకా ముందుకు వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనేసి మా అభిప్రాయం.
నా రాష్ట్రంలో సీఎంగా ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
చంద్రబాబు నాయుడు
ఎందుకనన్నా?
బాగా అభివృద్ధి చేస్తున్నారు, బాగా అన్ని పనులు బాగా చేస్తున్నారు, పథకాలు బాగా పెడుతున్నారు. ఇదే కష్టం వచ్చినా ఆదుకుంటున్నారు, పర్లే బాగానే ఉంది.
మన నియోజకవర్గంలో ఎవరు వస్తే బాగుంటుంది అంటారు?
అవసరం గణేష్ కుమార్
అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయి. ప్రస్తుతం టీడీపీ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు రుణమాఫీ కానీ, అన్నా క్యాంటీన్ కానీ, అలాగే డ్వాక్రా రుణమాఫీ కానీ, ఇలాంటివన్నీ కూడా అందరికీ సమంగా అందాయంటారా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.